జానకి పరిస్థితి బాగోక జానకిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక అక్కడ ఉన్న గీత అలాగే అఖిల్ ఈ విషయం తెలిసి అక్కడికి వస్తారు. ఇక జానకి కండిషన్ చూసి గీత అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక జానకి ఆ పరిస్థితిలో ఉండటంతో అక్కడ ఉన్న అఖిల్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ బయటకు రాగానే అఖిల్ అయితే డాక్టర్తో ఇలా అడుగుతూ ఉంటారు, డాక్టర్ ఇప్పుడు పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది, పర్వాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, పేషెంట్కి చాలా క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ ఎక్కించాలి, ఎక్కడ ఉన్నా తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అఖిల్ అయితే డాక్టర్ నాది ఓ నెగిటివ్ బ్లడ్ నేను ఇస్తాను అని చెప్పి అఖిల్ అంటాడు. అది వినగానే గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తల్లి కొడుకుల బంధం అంటే ఇదేనేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే జానకికి బ్లడ్ ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఇక డాక్టర్ అయితే అఖిల్ తీసుకుని వెళ్తారు. ఇక అఖిల్ కూడా పక్క బెడ్ మీద వేసి అఖిల్ బ్లడ్ జానకికి ఎక్కిస్తూ ఉంటారు. అది చూసి గీత అయితే చాలా సంతోషిస్తూ తనైతే వాళ్ళ అత్తయ్యకి అలా జరిగినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ జానకి అయితే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడి ఉంటుంది. అలా జానకి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే అఖిల్ జానకికి బ్లడ్ ఇస్తాడు. ఇంతలో ఆ విషయం తెలిసి మహారథి అలాగే జాగృతి వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జాగృ జానకిని చూడడానికి జాగృతి వస్తుంది. ఇక జాగృతి జానకి పరిస్థితి చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అఖిల్ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకు అఖిల్ ఆవిడకి బ్లడ్ ఇస్తున్నాడా, తల్లి బిడ్డల బంధం అంటే ఇదేనేమో అని చెప్పి జాగృతి కూడా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహారథి కూడా జానకికి అఖిల్ బ్లడ్ ఇవ్వటంతో అది చూసి మహారథి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే ఆవిడ్ని ఎలాగైనా బ్రతికించాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.